తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. రీసెంట్ గా కొందరు ఎమ్మెల్యేల ప్రైవేట్ డిన్నర్ మీటింగ్ తో ఒక్కసారిగా పార్టీ హైకమాండ్ అలర్ట్ అయింది. అంతే, ముఖ్య నేతలకు అధిష్టానం నుంచి పిలుపు వచ్చింది. నిజానికి మొదట జిల్లాల వారీగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో భేటీ నిర్వహించారని అనుకున్నారు. కానీ ఎమ్మెల్యేల ప్రైవేట్ మీటింగ్ నేపథ్యంలో ఈ భేటీ సీఎల్పీ సమావేశంగా మారింది. ఈ మీటింగ్ ముగిసిన వెంటనే CM Revanth Reddy, deputy CM Bhatti, party రాష్ట్ర incharge Munshi, PCC chief Mahesh Goud ఢిల్లీకి వెళ్లనున్నారు. తెలంగాణ కాంగ్రెస్ లో జరుగుతున్న కీలక విషయాలను హైకమాండ్ కు వివరించనున్నారు. సీఎల్పీ భేటీలో భాగంగా పార్టీ ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి పలు అంశాలపై దిశానిర్దేశం చేయనున్నారు. గత ఏడాది కాలంలో వారి పనితీరుకు సంబంధించిన నివేదికలోని అంశాలను వివరించారు. పార్టీలో ఇటీవలి అంతర్గత పరిణామాలు, ఎమ్మెల్యేల డిన్నర్ పై చర్చ వ్యవహారం గురించి కూడా సీఎం ప్రస్తావించనున్నట్లు సమాచారం. పాలనలో భాగంగా ఎమ్మెల్యేలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, వారి నియోజకవర్గాల్లో జరుగుతున్న అభివృద్ధి పనులు, దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న అంశాలు, పెండింగ్ బిల్లుల మంజూరు, ఇన్ఛార్జ్ మంత్రులు, జిల్లా మంత్రులతో ఎమ్మెల్యేలకు సమన్వయం, ఇన్ఛార్జ్ మంత్రుల పెత్తనం లాంటి అంశాలపైన చర్చించే అవకాశం ఉంది. ఈ భేటీలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పాల్గొననున్నారు. రైతు రుణమాఫీ, రైతు భరోసా, 6 గ్యారంటీల అమలు, కులగణన, ఎస్సీ వర్గీకరణ వంటి కీలక అంశాల విషయంలో ప్రభుత్వం దూకుడుగా వెళుతున్నా ప్రజల్లో అంత దూకుడుగా చర్చ జరగడం లేదని కాంగ్రెస్ నాయకత్వం భావిస్తోంది. దీంతో ఈ అంశంపై ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ తో పాటు పార్టీ పెద్దలు దిశానిర్దేశం చేయనున్నారు. సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ఎమ్మెల్యేలు పోషించాల్సిన పాత్రను వివరించనున్నట్లు సమాచారం. కులగణన, ఎస్సీ వర్గీకరణకు అసెంబ్లీ ఆమోదం తెలిపిన చరిత్రాత్మక ఘట్టాన్ని ప్రజలకు వివరించడం, ప్రతిపక్షాలు చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టడంపై కూడా ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేయనున్నారు. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో 80% పైగా గెలుచుకోవాలన్న దిశగా ఎమ్మెల్యేలకు బాధ్యతలు అప్పగించనున్నట్లు సమాచారం. రాష్ట్ర కాంగ్రెస్లో ఇటీవలి పరిణామాలపై పార్టీ అధిష్టానం దృష్టి సారించింది. డిన్నర్ పేరుతో కొందరు ఎమ్మెల్యేలు సమావేశమై తమ అసంతృప్తిని వెళ్లగక్కడం, పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న చేస్తున్న వివాదాస్పద వ్యాఖ్యలు వంటివి ఢిల్లీ పెద్దల దృష్టికి వెళ్లాయి. వీటితో పాటు చాలా కాలంగా మంత్రివర్గ విస్తరణ, కార్పొరేషన్ల చైర్మన్ పోస్టుల భర్తీ పెండింగ్లో ఉన్నాయి. పీసీసీ కొత్త కార్యవర్గం కూర్పు విషయం కూడా ఇంకా తేలలేదు. వీటన్నింటిపైన చర్చించి మార్గనిర్దేశం చేసేందుకు సీఎం రేవంత్ బృందాన్ని ఢిల్లీకి రమ్మని అధిష్టానం నుంచి పిలుపు అందింది. దీంతో జిల్లాల వారీగా ఎమ్మెల్యేలతో సీఎం భేటీ కార్యక్రమంలో మార్పు జరిగింది. సీఎల్పీ సమావేశం ముగియగానే సీఎం రేవంత్, పార్టీ రాష్ట్ర incharge Munshi, PCC chief Mahesh Goud Delhi వెళ్లనున్నారు. రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణన జరిగిన తీరును అధిష్టానం పెద్దలకు రాష్ట్ర నేతలు వివరించనున్నారు. ఢిల్లీలో పార్టీ నాయకత్వం చర్చల్లో ఏ నిర్ణయాలు తీసుకుంటారు? మంత్రివర్గ విస్తరణ, కార్పొరేషన్ పదవుల భర్తీకి మార్గం సుగమమవుతుందా అని పార్టీ వర్గాల్లో ఉత్కంఠ కనిపిస్తోంది.